హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా నైట్ డిన్నర్లోకైనా కూడా టేస్టీగా ఉండేలాగా పూరి, అలాగే హోటల్ స్టైల్లో puri curry కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే చేసే ప్రతి పూరి కూడా పొంగి మెత్తగా ఉండాలన్నా కూడా ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యి మీరు కనుక పూరి తయారు చేసుకోండి. మీకు కూడా ఇలాగే ప్రతి పూరి కూడా పొంగుతూ మెత్తగా చాలా బాగా వస్తాయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 2 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకోవాలి. బయట హోటల్స్లో చేసే పూరి అయితే వాళ్ళు కంప్లీట్గా మైదా పిండితోనే చేస్తారండి. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. తర్వాత అదే కప్పుతో ఒక అరకప్పు దాకా మైదా తీసుకోవాలి. అది సగం ఇది సగం అయినా తీసుకోవచ్చు, లేదంటే కంప్లీట్గా ఒక గోధుమ పిండితో అయినా కూడా తయారు చేసుకోవచ్చండి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పుని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఉప్మా రవ్వ మరి ఎక్కువగా వేసినా కూడా పూరీలు బాగా గట్టిగా వస్తాయండి. కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకుని ఒక్కసారి పొడిగా ఇవన్నీ బాగా కలిసేలాగా గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. తర్వాత ఇందులోనే వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా గట్టిగా కలుపుకోవాలి. పిండి చపాతీకి చేసినట్టుగా మెత్తగా ఉండకూడదండి. పూరి కోసం చేసే పిండి మాత్రం బాగా గట్టిగా కలుపుకోవాలి. వాటర్ ఒకటేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా కంప్లీట్గా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలైనా సరే బాగా మెత్తగా కలుపుకోవాలి. ఎక్కువసేపు కలుపుకోవటం వల్ల మనకి పూరీలు కూడా పొంగుతూ బాగా వస్తాయండి. నేను ఈ పిండి కలుపుకోవడానికి కరెక్ట్గా 3/4 కప్పు దాకా వాటర్ పట్టిందండి నాకు. ఇదే ప్రాసెస్లో మీరు కూడా తయారు చేసుకోండి, మీకు కూడా ఇలాగే బాగా వస్తాయి. తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తాన్ని పిండికి ఇలా పట్టించేసుకుని ఒక 10 నిమిషాలైనా సరే పక్కన పెట్టేస్తే పిండి చక్కగా నానుతుంది. ఈలోపు మనం puri curry కూడా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక మంచి టేస్టీ puri curry చూపించబోతున్నానండి. హోటల్ స్టైల్లో ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్తో అంతే బాగుంటుంది. దీనికోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని పోపు గింజలు వేసుకోవాలండి. కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పోపును వేయించుకోవాలండి. పూరీ కర్రీకి మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. పోపు వేగిపోయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కారానికి తగినట్టుగా 4 నుంచి 5 పచ్చిమిర్చి, అలాగే ఒక గుప్పెడు కరివేపాకును వేసుకోవాలి. పూరీ కర్రీస్లో మనం ఎండు కారం ఉపయోగించం కదండి, అందుకనే పచ్చిమిర్చినే కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి చూసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగేలోపు శనగపిండిని కూడా కలుపుకోవాలండి. ఒక బౌల్ తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా శనగపిండి వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని ఉండలేమీ లేకుండా బాగా మెత్తగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనకి ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోతాయి. పూరి కోసం తయారు చేసుకునే కర్రీలో ఉల్లిపాయలు బాగా ఎక్కువగా వేయించకూడదండి, ఇలాగే పచ్చిగానే ఉండాలి. అంటే కొద్దిగా మనకి పచ్చివాసన పోవాలంతే.
తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. పసుపు కూడా వేసుకుని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు మీకు చూడడానికి ఇలాగే ఉండాలి, మరి మెత్తగా అప్పుడే వేయించేసేయద్దు. తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, అలాగే క్యారెట్, పచ్చి బఠానీని వేసుకోవాలి. వీటన్నిటిని నేను ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. ఇక్కడ నేను 2 బంగాళదుంపలు తీసుకున్నాను. అలాగే ఒక్క క్యారెట్, ఒక చిన్న కప్పు పచ్చి బఠానీ వేసుకున్నానండి. పూరీ కర్రీస్లో చాలామంది ఓన్లీ ఉల్లిపాయలు, బంగాళదుంప మాత్రమే వేస్తారు. ఇలా క్యారెట్, పచ్చి బఠానీ వేసి కూడా చేసుకోండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. అలాగే మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ముందుగానే వాటర్ మరీ ఎక్కువగా వేయొద్దు. ముందు ఒక గ్లాస్ పోసుకుని తర్వాత శనగపిండిని కూడా వేసేసుకున్న తర్వాత దాన్ని బట్టి చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కొద్దిగా చిక్కబడే వరకు బాగా ఉడికించాలి. puri curry ఎక్కువగా ఉడికితేనే మనకి ఆ శనగపిండి పచ్చివాసన అంతా పోతుంది. చూసారు కదా, కొద్దిసేపటికి మనకి కర్రీ అనేది ఇలా ఉడికిపోయిందండి. మీకు ఇంకా కూడా చిక్కగా ఉంది, బాగా గట్టిగా అంటే కనుక ఇంకొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే మీకు చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టిపడదండి, అంత బాగుంటుంది. ఇక్కడ puri curry రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పూరి కోసం పిండిని నానబెట్టుకున్నాం కదా, ఈ పిండిని ఇంకొక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. మనం ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే పూరీలు అంత బాగా వస్తాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఏ సైజులో పూరి కావాలో ఆ సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకునే పూరీలే కాబట్టి పూరీ సైజు చిన్నగా ఉంటేనే మనకి పూరీలు తినటానికి బాగుంటాయి. అలాగే పూరీలు కూడా చాలా బాగా పొంగుతాయండి. పూరి పొంగటానికి పిండి మనం కలుపుకునేటప్పుడే బాగా గట్టిగా కలుపుకోవాలి. పిండిని గట్టిగా కలుపుకుని చిన్న చిన్న సైజులో పూరీలాగా తయారు చేసుకుంటే మీరు ఫస్ట్ టైం పూరీ ట్రై చేసినా కూడా ప్రతి పూరీ కూడా చక్కగా పొంగుతుందండి. అలాగే చాలాసేపు అయినా కూడా తినటానికి కూడా మెత్తగా చాలా బాగుంటాయి. మనం ఇప్పుడు కొద్దిగా పైన పొడిపిండిని జల్లేసుకుని ఇలా పూరీల్ని ఒత్తుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్టుగా ఈ మాత్రం మందంగా ఒత్తుకోవాలండి, మరి ఎక్కువ మందం ఉన్నా కూడా బాగోదు. అన్ని పూరీల్ని కూడా ఇలాగే ఒత్తుకోవాలి. మీరు గోధుమ పిండితో పాటు కొద్దిగా మైదా పిండిని కూడా వేసుకోవటం వల్ల మనకి పూరీలు మంచి కలర్లో బాగా వస్తాయండి. అలాగే బొంబాయి రవ్వ కూడా ఎక్కువగా వేయొద్దు. బొంబాయి రవ్వ వేయటం వల్ల మనకి పూరీ పొంగిన తర్వాత చాలాసేపు అయినా కూడా అలాగే పొంగి ఉంటాయి. ఇలా పూరీలన్నిటిని తయారు చేసుకున్న తర్వాత వేయించుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీలో ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. పూరీలు వేయించుకునేటప్పుడు ఆయిల్ మాత్రం బాగా కాగుతూ ఉండాలి. అప్పుడే మీరు పూరి వేయగానే చక్కగా చూసారు కదా ఎంత బాగా పొంగిందో, ప్రతి పూరి కూడా పొంగుతుందండి. ఇలా గనక ఈ టిప్స్ ఫాలో అయ్యి గనక మీరు కూడా తయారు చేసుకుంటే ఆయిల్లో వేయగానే చక్కగా ప్రతి పూరి కూడా పొంగుతుంది. కొద్దిగా మైదా పిండి వేసుకున్నాం కాబట్టి మనకి పూరీలు కూడా మంచి కలర్తో చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనకి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత బయటికి తీసేసుకోవాలి.
మనకి పూరి వేయించుకుని చల్లారిన తర్వాత ఎంతసేపు అయినా కూడా ఇలాగే పొంగి ఉంటాయండి. తర్వాత పూరి కూడా వేసి చూపిస్తాను చూడండి. వెయ్యగానే మనకి చక్కగా పొంగుతాయి పూరీలన్నీ కూడా. ఒకవైపు మనకి మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకుని వేయించుకోవాలి. ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లోనే మనకి కాగుతూ ఉండాలండి. అప్పుడే మనకి పూరి అనేది వెయ్యగానే చక్కగా ఫ్లఫీగా పొంగిపోతాయి వెంటనే. ఇలాగే పూరీలన్నింటినీ కూడా తయారు చేసుకోవాలి. ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యి చేయండి, ప్రతి పూరి కూడా ఖచ్చితంగా పొంగుతుందండి. తర్వాత మనం తయారు చేసుకున్న పూరీ కర్రీని కూడా వేసుకోవాలి. చూసారు కదా, కర్రీ కూడా ఎంత కలర్ఫుల్గా అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. పిండి కలిపే ముందే మీరు పిండిని కనుక గట్టిగా కలుపుకుంటే మీరు ఎలా చేసినా కూడా పూరీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ఈ పూరి అలాగే హోటల్ స్టైల్లో నేను చూపించిన puri curry కూడా తప్పకుండా తయారు చేసుకోండి. puri curry కూడా చల్లారిన తర్వాత కూడా ఇలాగే ఉంటుందండి, గట్టి పడిపోవడం కానీ అలా ఏమీ ఉండదు. తప్పకుండా పూరి అలాగే puri curry మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.